మంచి ఇంటెన్సిటీతో ఉండేటువంటి సాంగ్, అంతే సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు మన బెల్లంకొండ సాయి శ్రీనివాసు. సెప్టెంబర్ పన్నెండో తారీఖున డెఫినెట్లీ సినిమాలో మనం ట్రైలర్లో చూసిన దాన్ని మించి ఏదో ఒక సర్ప్రైజ్ ఉందని అయితే అర్థమవుతుంది. కౌశిక్ చిన్న చిన్నగా హింట్లు క్లూలు మాకు ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. త్వరలోనే మాకు మొత్తం సీక్రెట్ అంతా రివీల్ అయిపోతుంది ఆన్ సెప్టెంబర్ ట్వెల్త్. అండ్ అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి స్పెషల్ గెస్ట్గా ఇక్కడికి వచ్చేసినటువంటి సుష్మిత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మన మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా మన శంకరవరప్రసాద్ గారు పండగకు వస్తున్నారు. అతి త్వరలోనే మనకు అందించబోతున్నటువంటి సాహు గారికి అండ్ అలాగే సుష్మిత గారికి ఆల్ the best చెప్తూ వేదిక మీదకి ఇన్వైట్ చేస్తున్నాము.
Thank you అండి. అందరికీ నమస్కారం. Thank you so much for inviting me here అండి. సో ఈ uh, సినిమాకి నాకు టూ మెయిన్ ఇంట్రెస్ట్ అండి. ఒకటి ఇది uh, మా అర్చన అండ్ సాహు గారి production, so I couldn't have missed it. And ఇంకోటి ఏంటంటే నా most favourite genre is horror, so it's my personal interest. భయం వేస్తుంది.
నేను పెంచుకుంటున్నాను, మీరేం భయపడద్దు. ఏయ్ జాओ ఉధర్ జాకే కేలా కావో జాओ జాओ. ఓకేనండి, మీరు మాట్లాడండి.
Thank you అండి.
నీకు దురద వస్తే నేనేం చేయను.
Wow, what a fabulous trailer! అసలు మైండ్ బ్లోయింగ్గా ఉందండి. And Kaushik, you have shown some intense visuals. It's fantastic. And a cute హ్యూమర్తో టచ్తో ఇస్తూ you made it much more interesting. And Kishkindhapuri అనే టైటిల్తోనే మనల్ని ఒక సూపర్ న్యాచురల్ వరల్డ్లోకి ఈజీగా ఆడియన్స్ అందరిని తీసుకెళ్ళిపోయారు. So that is a fabulous selection of title. And um, of course, uh, Sai Srinivas and Anupama, Anupama, you've given your best. I can already tell you've scared people so much, and he was scary without being, you know, that supernatural self. With your performance, you've done your best. And can't wait. Of course, the visuals and the music was fantastic. And uh, can't wait to watch this film. And my very, very best to the cast and crew. And ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Because shine screens నుంచి ఏ సినిమా వచ్చినా please be assured that you will get the best production values. So thank you so much. Thank you so much.
Sushmita గారు, మీకేంటంటే భయం తెలుసుకోవాలనుంది మాకు. What are you scared of? Is there anything that you're scared of? Generally మన ఆడవాళ్ళకి పెద్ద భయాలు ఏముండవు ఉండవు.
ఉండవండి, సారీ, మనం భయపెట్టడం తప్ప భయపడడం అని ఉండదండి. సారీ.
అలాగే నాన్నగారికి అమ్మ అంటే చిన్న భయం ఏమైనా ఉంటుందంటారా?
ఇవాళే ఆ చిన్న షూట్లో ఒకటి జరిగింది. సాంగ్ షూట్ చేస్తున్నాము ఆ, మన శంకర్ వరప్రసాద్ సినిమాకి. మా అమ్మ వచ్చారు ఇవాళ షూట్కి స్పెషల్గా. సో ఇప్పుడు దాకా బాగానే చేస్తున్నారు డాడు. సడన్గా ఆవిడ వచ్చి కూర్చునేసరికి స్టెప్ కొంచెం అటు ఇటు అవ్వడం, స్టెప్ మర్చిపోవడం, ఇవన్నీ జరిగినాయి. So I think she has an effect on him.
ఎంత మెగాస్టార్ గారైనా భార్య అడుగు పెట్టేసరికల్లా Effect of wife.
Front of wife.
Thank you, thank you so much Sushmita గారు. Thank you very much.
All the best to everybody.
Thank you. So
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.